నమస్తే అండి. డాంబర్ రోడ్కి ఐదు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చిందండి. డాంబర్ రోడ్కి ఐదు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చిందండి. సంగారెడ్డి డిస్టిక్ అండి, నియర్ బై జహీరాబాద్ అండి, న్యాల్కల్ మండల్ అండి. ఓకే, బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. టోటల్ ఫైవ్ ఎకర్స్ వచ్చేసి thirty five lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే only four to five kilometer డిస్టెన్స్లో one sixty one N H B national highway ఉందండి. నిమ్స్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. ఆ ఏరియా వచ్చేసి ఓన్లీ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ సైడ్ ఉంటుందండి. రాబోయే కొన్ని సంవత్సరాలలోనే ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ప్రస్తుతానికి మార్కెట్ డౌన్ ఉండడం వల్ల తక్కువ ధరలో భూములు అమ్ముకుంటున్నారు అవసరం ఉన్నోళ్ళు. కానీ ఆ రాబోయే కొన్ని సంవత్సరాలలోనే ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంటుందండి. ఇంకా ఇది సరైన అవకాశం అని కూడా చెప్పొచ్చు జహీరాబాద్ సరౌండింగ్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే. ఓకే, అలాగే మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.